Hello friends, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా LPG gas cylinder వినియోగదారులకు కేంద్ర ప్రభుత్వం ఇప్పుడిప్పుడే కొత్త అలర్ట్ తీసుకొచ్చింది. అక్టోబర్ నెలలో పండుగ సీజన్లో gas cylinder వినియోగదారులకు షాక్ తగిలింది. తాజాగా దేశవ్యాప్తంగా LPG gas cylinder ధరలు ఎలా ఉన్నాయి, ఈ నెలలో LPG gas cylinder 14 కేజీలు పెరిగిందా లేదా 19 కేజీల gas cylinder ధర పెరిగిందా, పెరిగితే ఎంత మేర పెరిగింది, దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మాత్రమే ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అర్థమవుతుంది. ఇక వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో కింద ఇలా నల్ల కలర్లో లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు తప్పకుండా లైక్ చేస్తే 10 మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఇక దేశవ్యాప్తంగా లిక్విఫైడ్ పెట్రోలియం gas కంపెనీలు ప్రతి నెల gas cylinder ధరలను సవరిస్తుంటాయి. అలాగే మనకి అక్టోబర్ నెలలో ఈ gas cylinder ధరలు కూడా కొత్త gas cylinder ధరలు తీసుకొచ్చాయి. ఇక పండుగ సీజన్లో ఏంటంటే LPG gas cylinder ధర 15 రూపాయల మేర పెరిగింది. దీంతో వినియోగదారులు కాస్త ఇబ్బంది పడవచ్చు. అయితే మనకి తాజాగా పెంచిన gas cylinder ధరలు, కమర్షియల్ gas cylinder ధరలు, ఈ gas సిలిండర్లు అనేవి మనకి ముఖ్యంగా హోటళ్ళు, రెస్టారెంట్లు, టిఫిన్ సెంటర్లు, టిఫిన్ బండ్ల వాళ్ళు ఎక్కువగా అయితే వాడుతుంటారు. ఇక గృహ అవసరాలకు వినియోగించే gas cylinder ధరలో ఎలాంటి మార్పు అయితే చేయలేదు. ఇక హైదరాబాద్లో 905 రూపాయలు, వరంగల్లో 924 రూపాయలు, విశాఖపట్నంలో 871 రూపాయలు, విజయవాడలో 875 రూపాయలుగా గృహ అవసరాలకు వినియోగించే 14 కేజీల సిలిండర్ ధరలు అయితే ఉన్నాయి. ఇక కమర్షియల్ gas cylinder ధర 15 రూపాయలు పెరగడంతో ఢిల్లీలో 1595 రూపాయలకు చేరింది. ముంబైలో 1547, చెన్నైలో 1531 రూపాయి పాయింట్ 50 పైసలుగా అయితే ఉన్నాయి. ఇక దేశవ్యాప్తంగా మనకి PM Ujjwala Yojana scheme కింద ఉచిత gas సిలిండర్లు, gas కనెక్షన్ అయితే పంపిణీ చేస్తున్నారు. దసరా సందర్భంగా దేశవ్యాప్తంగా 25 లక్షల కొత్త ఉజ్వల gas కనెక్షన్ అయితే ఇవ్వబోతున్నారు. దీంతో దేశవ్యాప్తంగా 10 కోట్ల 60 లక్షల కొత్త gas కనెక్షన్ అయితే వచ్చాయి. సో ఇది ఫ్రెండ్స్ మనకి దేశవ్యాప్తంగా LPG gas cylinder వినియోగదారులకు అక్టోబర్లో వచ్చిన ముఖ్యమైన న్యూస్ అప్డేట్. మీరు మీ ఇంట్లో HP Bharat Indian ఏ gas cylinder వాడుతున్నారో చెప్పండి. అలాగే మీరు ఎంత పెట్టి gas cylinder కొన్నారో కింద కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.